మన జీవితంలో ఏమి సాధించడము అనేటటువంటిది గొప్ప కాదు. నేను ఇన్ని కోట్లు సంపాదించాను, ఇంత డబ్బు సంపాదించాను, కొన్ని ఇండ్లు సంపాదించాను అనేటటువంటిది ముఖ్యం కాదు. మనం సంపాదించేది మన కన్న తల్లిదండ్రుల కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకోవాలి. అదే నిజమైన సంపాదన. మనం ఎన్ని వేల కోట్ల డబ్బు సంపాదించేది అనేది ముఖ్యం కాదు. అందుకోసం ప్రియమైన విద్యార్థి విద్యార్థినీలారా, మీ యొక్క తల్లిదండ్రులకు కన్నీరును మిగల్చకండి. వాళ్ళు చేసేటటువంటిది మీకోసమే కాబట్టి వాళ్ళ యొక్క మర్యాదను మీరు కాపాడాలి. కాపాడాలంటే మీరు కష్టపడి చదవాలి, మంచి అభివృద్ధిలోకి రావాలి. అంతేకాని తల్లిదండ్రులను ఎప్పుడు మోసం చేయకండి. మంచిగా పాఠశాలకు వచ్చి గురువులు చెప్పేటటువంటివి మంచి పాఠాలు విని మంచి శ్రద్ధగా వినాలి. శ్రద్ధతో చదువుకున్నట్లయితే మీకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. మీరు అన్ని రంగాల్లో ఆరితేరుతారు. అప్పుడు మీ కన్న తల్లిదండ్రులు, మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంతో సంతోషపడతారు. మీ జీవితంలో ఒక మంచి స్థాయి ఉంటుంది. అప్పుడు మీరు చెప్పుకోవచ్చు, అంటే నేను ఇన్ని కోట్లు సంపాదించాను, ఇన్ని లక్షలు సంపాదించాను అనేటటువంటిది ముఖ్యం కాదు. నా కన్న తల్లిదండ్రులకు వాళ్ళని ఏ బాధలు లేకుండా నేను మంచిగా చూసుకుంటాను అనేటటువంటి ప్రేమ మీ లోపల వస్తుంది. అంతేకాని మీరు మంచిగా చదువుకోకపోతే, అల్లరి చిల్లరిగా తిరిగితే అప్పుడు మీకే బ్రతకడానికి అవకాశం ఉండదు. అప్పుడు మీ అమ్మా నాన్నలు ఏడుస్తూనే ఉంటారు. అటువంటి ఏడుపును మీరు చూడొద్దు.
వాళ్ళు మంచిగా హాయిగా సుఖంగా ఉండాలంటే మీరు కష్టపడి చదవాలి. అంటే కోట్ల డబ్బులు ముఖ్యం కాదు, మీరు మంచి ప్రవర్తనతో మెలగండి, మంచిగా చదివి విజ్ఞానాన్ని సంపాదించండి. అప్పుడు మీ కన్న తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు, మీకు చదువు చెప్పిన గురువులు ఎంతో సంతోషపడతారు. అందుకోసం ముఖ్యంగా మనకు లోకంలో చదివే ఆధారం, చదివే ఒక మంచి క్రమశిక్షణను నేర్పిస్తుంది, చదివే విజ్ఞానాన్ని కలిగిస్తుంది. అందుకోసం ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రతిరోజు పాఠశాలకు తప్పనిసరిగా రావాలి. ఎప్పుడైతే రెగ్యులర్గా వస్తారో వాళ్ళే మంచిగా పాస్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంతే తప్ప అల్లరి చిల్లరిగా తిరుగుతూ మీ అమ్మా నాన్నలను ఏడిపిస్తూ మీరు ఏడుస్తూ ఉంటే జీవితంలో ఎదగలేరు. ఏనాటికైనా మంచి మార్గంలో వెళ్ళాలంటే అందుకే మొక్కై వంగనిది మానై వంగున అంటారు. అంటే చిన్నప్పటి నుంచి మంచి క్రమశిక్షణ అనేటటువంటిది రావాలి. ఆ విధంగా ఉన్నట్లయితే తల్లిదండ్రుల మీద చిన్నప్పటి నుంచి ప్రేమ అభిమానాలు కలిగినట్లయితే మరి మీరు జీవితంలో ఎంతో ఎత్తుకెదుగుతారు, మంచిగా డబ్బులు సంపాదిస్తారు. కానీ డబ్బే ముఖ్యం కాకుండా మీ కన్న తల్లిదండ్రులను కన్నీరు కార్చకుండా ఎంతో అభిమానంతో చూసుకోవాలి, ఎంతో ఆప్యాయతతో చూసుకోవాలి. అలా చూసుకున్నవాడే నిజమైన గొప్పవాడు. కన్న తల్లిదండ్రులకు ఎప్పుడు కూడా బాధను కలిగించవద్దు, వాళ్ళు బాధపడేటట్లు చేయొద్దు. అందుకోసం మీరు సంతోషంగా ఉండాలి, వాళ్ళను సంతోషపెట్టాలి. అందుకోసం మీ శాయశక్తుల మంచిగా చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలి. చెడు తిరుగుళ్ళు తిరగరాదు, చెడు వ్యసనాలకు గురి కావద్దు. చిన్నప్పటి నుంచి మంచి క్రమశిక్షణతో మెలగాలి. ఆ విధంగా ఉన్నప్పుడే పెద్దగా అయిన తర్వాత కూడా మంచి లక్షణాలే ఉంటాయి.
చెడు లక్షణాలతో ఎంత సంపాదించినా ఆ డబ్బు వ్యర్థం. అందుకోసం మంచిగా చదువుకొని మంచిగా అభివృద్ధి చెంది మీ అమ్మా నాన్నలను సంతోషపెట్టి మీరు కూడా సంతోషంగా ఉండాలి. అదే నిజమైనటువంటి ధనం. అదే మీరు సంపాదించినటువంటి ధనం. మీ తెలివే నిజమైనటువంటి ధనం. అందుకోసం తల్లిదండ్రులను ఎప్పుడు బాధ పెట్టేటటువంటి పనులు మాత్రం చేయకండి. ప్రతి ఒక్క పని కూడా మంచిగా ఆలోచించి చేయాలి. ప్రతి దాంట్లో సక్సెస్ అయ్యేటట్లు చేసుకోవాలి. అది మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు మంచిగా కావాలన్నా చెడ్డగా కావాలన్నా అది ఎవరో చెప్పరు, మీ ఆలోచనల్లో ఉంటుంది, మీరు అనుసరించే పద్ధతుల్లో ఉంటుంది. దీన్ని ఆలోచన చేస్తూ మీరు మంచిగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం.